గణేష్ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా వెంకట్రావుపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని కేకే నగర్కు చెందిన ఛత్రపతి శివాజీ యూత్ ఆధ్వర్యంలో అమ్మ పరివార్ ఆశ్రమంలోని పేద విద్యార్థులకు గణనాథుని అన్న ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ గణనాథుని మండపం వద్ద గణనాథుని అన్నప్రసాదం అనాథలకు అందాలనే మంచి ఉద్దేశంతో అనాథలకు అట్టి అన్నప్రసాదాన్ని అందివ్వడం జరిగిందని పేర్కొన్నారు. అదేవిధంగా గోదావరిఖనిలోని అమ్మా పరివార్ ఆశ్రమంలోని అనాథలకు కడుపు నిండా భోజనం పెట్టాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెంకట్రావుపల్లి మాజీ ఎంపీటీసీ బత్తిని శ్రీనివాస్ గౌడ్ హాజరై అన్ని దానాల కన్నా అన్నదానమే గొప్పదని పేర్కొన్నారు. అలాగే ఛత్రపతి శివాజీ యూత్ సభ్యులకు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సివిల్ కాంట్రాక్టర్ అంకాళ శ్రీనివాస్, యూత్ సభ్యులు మంతిని వంశీ, చితారి విజయ్ కుమార్, కుంచాల మనోహర్, మండల సురేష్, బొడ్డుపల్లి రాజేష్ తదితరులు పాల్గొన్నారు.